ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్పై మంత్రి జోగి రమేష్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. డబ్బులు వచ్చేదాకా జగనన్న మంచోడు, డబ్బులు తీసుకున్నాక జగనన్న చెడ్డవాడు. ఎంత మోసగాడివిరా బాబు నువ్వు, మైలవరం మొత్తం దోచుకున్నావు. అన్న దగ్గరికి వచ్చి కన్నీరు పెట్టుకుంటే స్పిన్నింగ్ మిల్లుల బిల్లుల కోసం వస్తే అన్న నమ్మాడు. కోట్ల రూపాయల ఇన్సెంటివ్ ఇచ్చి ఎమ్మెల్యే వసంతను మంచివాడు అనుకున్నాడు. ఇంత మోసం చేస్తాడు అనుకోలేదు. chandrababu తొత్తు అనుకోలేదు. నేను చెప్తూనే ఉన్నా, అన్న నమ్మలేదు. ఇక్కడున్న పెద్దవాళ్ళు యాభై మంది వెళితే జోగి మీకు అండగా ఉంటారు అని జగన్మోహన్ రెడ్డి వారికి చెప్పారు. నన్ను తిట్టావు సరే, నీకు రాజకీయ భిక్ష పెట్టిన జగనన్నని నువ్వు తిడతావా? శనిపోయింది, దరిద్రం వదిలింది. ఒక్కళ్ళకి కాదు, chandrababu, వసంత కృష్ణప్రసాద్, దేవినేని ఉమా ఇద్దరికీ కలిపి బీఫారం ఇవ్వమని chandrababuని ఛాలెంజ్ చేస్తున్నా. నేను కాదు ఓడించేది, నా తమ్ముడు సర్నాల తిరుపతిరావు యాదవ్ ఓడిస్తాడు. ఈ ర్యాలీ చూసి కృష్ణప్రసాద్, ఉమా chandrababuకి గుండె పగిలిపోయింది. chandrababu, పవన్ లాంటి తోడు దొంగలను తరిమి కొట్టాలి. chandrababu, pawan kalyan అడుగుతున్నా, ఇరవై మందిలో పదిహేడు మందికి బీసీలకు జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చారు. మీరు పద్దెనిమిది మందికి ఇస్తారా అని చెప్పగలరా? ఎలక్షన్స్ వచ్చేసరికి బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు కావాలా? డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ స్వాతంత్ర చరిత్రలో సామాజిక సమతుల్యత పాటించిన వ్యక్తి Jagananna. Why not one seventy five జరగబోతుంది. chandrababu, Lokesh ఓడిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ గల్లంతవుతుంది. పొత్తులు కావాలా? రెండు వేల పద్నాలుగులో పొత్తులు పెట్టుకుని ఏం చేశారు అంటూ ఎమ్మెల్యే వసంతపై, chandrababuపై మంత్రి జోగి రమేష్ విరుచుకుపడ్డారు.